రాజకీయాలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్న నా మిత్రుడు ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపించి ఆయన చేస్తున్న మంచి సేవకు ప్రజలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని A P film chamber of commerce president Tammireddy Bharadwaj పిలుపునిచ్చారు. కేవలం ప్రజాసేవ మాత్రమే చేయాలని రాజకీయాలకు వచ్చిన నా మిత్రుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తరుణంలో నియోజకవర్గంలోని ప్రజలందరూ రాజకీయాలకు అతీతంగా ప్రజలకు మంచి చేయాలన్న తపనున్న ఆయన్ను రానున్న ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నట్లు వీడియో ద్వారా ఆయన ఒక సందేశాన్ని నెల్లూరు రూరల్ ప్రజలకు తెలియజేశారు.
నా మిత్రుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారి అభిమాని. ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన ఎమ్మెల్యే చేశారు, మంత్రి చేశారు, తర్వాత కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా చేశారు, వైఎస్ఆర్సీపీ ఎంపీగా చేశారు. ఇప్పుడు బెస్ట్ పార్లమెంటేరియన్గా కూడా ఆయన అక్కడ ఎన్నుకోబడ్డారు. ఆయన ఇప్పుడు నెల్లూరు రూరల్గా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి. ఈయన మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, అది కాకుండా మామూలుగా ఆయన ఏ పార్టీలోనూ లేనప్పుడు కూడా ఈ సమాజ హితం కోసం ఆయన ట్రస్ట్ పెట్టి ఆయన చేయగలిగిన సేవలు ఆయన చేస్తూ ఉన్నారు. ఆయన చేత అయింది హితోధికంగా చేస్తూనే వచ్చారు. అలాంటి ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేస్తున్నారు ఎమ్మెల్యేగా నెల్లూరు రూరల్. ఆయన్ని గెలిపించి ఇలాంటి మంచి వాళ్ళు కావాలి సమాజంలోకి, సమాజ హితం కోరుకునే వాళ్ళు కావాలి, సమాజం బాగుండాలని కోరుకునే వాళ్ళు కావాలి. సో ఆయన గెలిపించాలని కోరుతున్నాను.